So hi hello friends, welcome back to our channel Telugu A to Z. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేసేసేయండి. రెగ్యులర్గా మన వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ వచ్చేసి మండే ఈవినింగ్ వ్లాగ్ అండి, అంటే నిన్నటి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అంతా గిన్నెలైతే ఆరబెట్టేసాను కదా, అవన్నీ సదిరేస్తున్నాను అనమాట, ఆరిపోయినాయని. నెక్స్ట్ డిష్ వాషెస్ అయితే చేసేసుకుంటాను అండ్ రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా ఏంటంటే ఈ వీడియో ఎండింగ్ కల్లా మీకు ఒక పాయింట్ అయితే అనిపిస్తుంది అనమాట. అదేంటంటే ఉన్న ఇద్దరు ప్రాణానికి టూ కర్రీస్ అవసరమా అనిపిస్తుంది. సో చూస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ తీసుకొచ్చారు, నేనేం చేయలేను. ఇంకొకటి మా హస్బెండ్ ఒక కర్రీ అయితే వండారనమాట, కాళ్ళ పులుసు వండారనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా హస్ ఇంకా అబ్బాయిలు వంట చేస్తే ఎలా ఉంటుందో వంటగది మీకు అంత ఐడియా ఉండి ఉంటుంది, చిందరవందర చేసేస్తారనమాట. ఇంకా ఏం చేయలేము ఇంకా అదంతా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వీడియో అనేది చాలా అంటే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను అంటున్నారు చాలామంది అనమాట. కానీ ఫాస్ట్గా పెట్టడం అంటే నేను మొత్తం కవర్ చేయాలని అనుకుంటున్నానండి. అంటే ఇప్పుడు కుకింగ్ అయితే కుకింగే పెట్టాలి, లేదంటే డిష్ వాషెస్ అంటే డిష్ వాషెసే పెట్టాలి, లేదంటే మొత్తం ఓవరాల్ అయితే కవర్ అవ్వదు. ఎందుకంటే నేను చాలా అంటే మనం నిజంగా స్లో మోషన్లో పెట్టు ఉంటే కనుక చాలా టైం పట్టేస్తుంది, ల్యాక్ అయిపోతుంది. సో నేను ఫైవ్ మినిట్స్ బిలోనే పెట్టాలనుకుంటున్నాను ప్రతి వీడియో అనమాట. సో బోర్ కొట్టకుండా చూసే వాళ్ళకి ఫైవ్ మినిట్స్ బిలోనే నేను అది ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. ఫైవ్ మినిట్స్ అబోవ్ ఏ వీడియో పెట్టనండి ఇప్పుడు వచ్చే రెగ్యులర్ వీడియోస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బాదం పప్పులు అయితే నానబెడుతున్నాను అనమాట. ఏదో ఒక టైంలో ఇవ్వచ్చు, అంటే ఇప్పుడు నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ అయితే పాపకి ఇవ్వచ్చు, లేదా మధ్యాహ్నం అయితే నానబెట్టి ఎప్పుడు గుర్తుంటే అప్పుడు నానబెడదామనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి
కోడి కాళ్ళు, కోడి కాళ్ళండి పెట్టేస్తున్నాను.
బాగా కాలుతున్నాయి.
సో ఇదిగోండి, ఒక పక్కనైతే గ్రేవీ అవుతుందండి, గ్రేవీ ఇదిగోండి. అండ్ ఇంకో పక్కనైతే చారువ రెడీ అవుతుంది, కాళ్ళ పులుసు అనమాట. పులుసు కూడా అనరు, కాళ్ళు చారు అనమాట. సో ఇంకా అవుతూ ఉంది, ఇంకా వాటర్ అయితే పొయ్యాలి, స్టార్టింగ్లో ఉందన్నమాట ఇది. ఇదిగోండి మా హస్బెండ్ వండారు అన్నమాట, ఇది వండుతున్న వండుతూ ఉన్నారనమాట. నేను మధ్య మధ్యలో ఇదిగోండి ఇలా అబ్బాయిల వంట ఎలా ఉంటుందో చూసారా, ఇలా ఉంటుంది అనమాట. సో కానీ టేస్ట్గానే ఉంటుంది, బాగానే ఉంటుందిలేండి. సో ఇక్కడైతే కొత్తిమీర అండ్ ఆనియన్స్ టమ్ నిమ్మకాయలు కొట్టేస్తున్నాను అనమాట. కొత్తిమీర కొత్తిమీర.
సో ఇదండి ఇవాళ వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.